కొన్ని పాయింట్స్ చూద్దామంటే మనం. గురుభ్యో నమః. జాతక చక్రంలో పన్నెండు భావాలు మూడు వర్గాలుగా విభజించవచ్చండి. కేంద్రాలు అంటే వన్ ఫోర్ సెవెన్ టెన్, పనపరాలు అంటే టూ ఫైవ్ ఎయిట్ లెవెన్, అపోక్లిమాలు అంటే త్రీ సిక్స్ నైన్ ట్వెల్వ్. కేంద్రాలు మొదటి జీవితపు మొదటి భాగాన్ని సూచిస్తాయి, పనపరాలు మధ్య భాగాన్ని, అపోక్లిమాలు చివరి భాగాన్ని సూచిస్తాయి. సర్వాష్టక వర్గ వర్గాలను పాయింట్స్ మూడు భాగాలుగా ఉన్న బిందువులను సంఖ్యలను విడివిడిగా లెక్కించాలి. ఎటువంటి భాగంలో బిందువుల సంఖ్య ఎక్కువగా ఉంటే ఆ భాగంలో జీవితంలో సుఖంగా ఉంటుంది. దీన్ని బట్టి జాతకుడు జాతకంలో వివిధ యోగాలు ఏర్పడతాయి. కహలయోగం మధ్య భాగంలో బిందువుల సంఖ్య తక్కువగా ఉండి మూడో భాగంలో వాటికంటే ఎక్కువగా ఉండి మొదటి భాగంలో మూడో భాగానికంటే ఎక్కువగా ఉన్నప్పుడు కహలయోగం ఏర్పడుతుంది. ఈ యోగంలో సుఖ సంపదలు ఇస్తుంది. మద్దాల యోగం, ఇది మధ్య భాగంలో బిందువులు ఎక్కువ అనమాట. దీంట్లో మధ్య భాగంలో బిందువుల సంఖ్య మొదటి మరియు మూడో భాగం కంటే ఎక్కువగా ఉంటే మద్దాల యోగం ఏర్పడుతుంది. ఈ యోగం సంగీత విద్య వాయిద్యాలపై ఆసక్తిని, మధ్య జీవితంలో ఆనందాన్ని సూచిస్తుంది. భేరీ యోగం మూడు భాగాలలో బిందువుల సంఖ్య సమంగా ఉంటే కనుక భేరీ యోగం ఏర్పడుతుంది. ఇది సర్వాంగ యోగంగా పిలువబడుతుంది. ఈ యోగం జీవితాంతం సుఖాన్ని ఇస్తుంది. డమరుక యోగం, ఈ మధ్య భాగంలో పాయింట్స్ తక్కువ ఉంటాయి. మధ్య భాగంలో బిందువులు మొదటి మరియు మూడవ భాగాల కంటే తక్కువగా ఉన్నప్పుడు డమరుక యోగం ఏర్పడుతుంది. ఈ యోగం మొదటి మరియు చివరి భాగంలో సుఖాన్ని ఎక్కువ ఇస్తుంది. వీణాయోగం మొదటి భాగంలో బిందువులు రెండవ భాగం కంటే ఎక్కువగా ఉండి, రెండవ భాగం మూడవ భాగం కంటే తక్కువగా ఉండి, మూడవ భాగం మొదటి భాగం కంటే తక్కువగా ఉన్నప్పుడు వీణాయోగం ఏర్పడుతుంది. ఈ యోగం కూడా కహల యోగం లాగా సుఖ సంపదను ఇస్తుంది. ఇరావత యోగం మొదటి భాగంలో బిందువుల సంఖ్య మూడవ భాగం కంటే ఎక్కువగా ఉన్నప్పుడు ఈ యోగం ఏర్పడుతుంది. వాసి యోగం మొదటి భాగంలో బిందువులు రెండో భాగం కంటే తక్కువగా ఉండి రెండవ భాగం మరియు మూడవ భాగం సమంగా ఉన్నప్పుడు వాసి యోగం ఏర్పడుతుంది. ఇక ఎగ్జాంపుల్ చూద్దాం. శ్రీమతి ఇందిరాగాంధీ అండి, ఇక్కడ చూద్దాం. November nineteen nineteen seventeen eleven twelve eleven twelve P M Allahabad place. ఇక్కడ అండి కేంద్రాకి ఎన్ని వచ్చాయి? మొత్తం నూట ఏడు పాయింట్లు వచ్చాయి నిన్న. కేంద్ర నాలుగు కలుపుకుంటే కనుక. పనపరాస్ ఎన్ని వచ్చాయి? నూట పదమూడు పాయింట్లు. అపోక్లిమాస్ అన్ని నూట పదిహేడు. సో ఆమె జీవితంలో third part of life is చాలా సుఖంగా, అంటే పీక్ వెళ్ళింది అనమాట. Indira Gandhi last quarter last thirty three percent of our life అనేది మూడో భాగం ఆమె జీవితంలో పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. యుద్ధం చేసింది, బంగ్లాదేశ్ మీద యుద్ధం గెలిచింది, తర్వాత ఎలక్షన్స్ గెలిచింది, ప్రైమ్ మినిస్టర్ రెండు మూడు సార్లు ప్రైమ్ మినిస్టర్ అయింది. సో అన్ని కొన్ని అపజయాలు తప్ప మొత్తం మీద చాలా చెప్పాలంటే ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ కంటే థర్డ్ పార్ట్ ఆమె లైఫ్లో ఆమె లైఫ్లో చాలా సుఖపడిందండి. ఇది చూసుకోవడం అనమాట, ఇట్లా చూసుకోవచ్చు మనం. Thank you.